వివాదాలను హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని తిరిగే నటి kangana ranaut ఎంపీ అయ్యాక కూడా తీరు మార్చుకోవడం లేదు. నోటికొచ్చినట్లు మాట్లాడుతోంది. దీంతో BJP ఫైర్ అయింది. ఈ బ్యూటీ మైండ్ బ్లాంక్ అయ్యే షాక్ ఇచ్చింది. కంగనా వ్యాఖ్యలపై కన్నెర్ర చేసింది. రైతు ఆందోళనపై కంగనా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దేశ అగ్రనాయకత్వం బలహీనంగా ఉంటే బంగ్లాదేశ్ లాంటి పరిస్థితి మన దేశంలోనూ వచ్చి ఉండేవంటూ కంగనా రేపిన రచ్చ అంతా ఇంతా కాదు. ఆమె వ్యాఖ్యలను పార్టీ సీరియస్ గా తీసుకుంది. రైతుల ఉద్యమ సందర్భంగా కంగనా ఇచ్చిన ప్రకటన తమ పార్టీ అభిప్రాయం కాదని BJP స్పష్టం చేసింది. BJP తరపున కంగనాకు పార్టీ విధానపరమైన అంశాలపై మాట్లాడేందుకు అనుమతి, అధికారం లేదని నోటీసు జారీ చేసింది. భవిష్యత్తులో ఇలాంటి ప్రకటనలు చేయవద్దని కంగనాను BJP ఆదేశించింది. అప్పట్లో వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు చేపట్టిన పోరాటంలో డెడ్ బాడీలు వేలాడుతూ కనిపించాయని, లైంగిక దాడులు చోటు చేసుకున్నాయని ట్విట్టర్ వేదికగా కంగనా ఓ వీడియో షేర్ చేసింది. సాగు చట్టాలను వెనక్కు తీసుకున్న నిరసనలు కొనసాగేలా విదేశీ శక్తులు స్వార్థ ప్రయోజనాలు ఆశించేవారని, ప్రోత్సహించారని ఫైర్ అయ్యారు. బంగ్లాదేశ్లో ఏం జరిగిందో మన దేశంలో కూడా అదే జరిగే అవకాశం ఉందన్నారు. విదేశీ శక్తులు దీనికి కుట్ర పన్నారంటూ ఆరోపించారు. దేశం కుక్కల పాలైనా వారికే పట్టదని విమర్శలు చేశారు. దీంతో కంగనా చేసిన వ్యాఖ్యలు సొంత పార్టీలోనే దుమారం లేపాయి. ఈ వ్యాఖ్యలపై BJP స్ట్రాంగ్ గా రియాక్ట్ అయింది. కంగనా చేసిన వ్యాఖ్యలు పార్టీకి సంబంధం లేదని తెలిపింది. ఇక మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దంటూ కంగనాకు గట్టిగానే క్లాస్ పీకింది. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోవాలంటూ వార్నింగ్ ఇచ్చింది. రైతుల గురించి మాట్లాడే హక్కు, అధికారం కంగనాకు లేదని తెలిపింది. ఆమె వ్యాఖ్యలను వ్యక్తిగతంగా పరిగణించాలని వివరించింది.